హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? Welcome to the audience Tho Kathalu YouTube channel. ఈరోజు మనం చెప్పుకునే కథ నీ జతగా ఎనిమిదో భాగం. ఈరోజు ఈ ఎపిసోడ్, ఈ స్టోరీ చివరి ఎపిసోడ్ కూడా. ఇక స్టోరీలోకి వెళ్తే, నువ్వు కూడా కూర్చో అనన్య, టిఫిన్ చాలా బాగుంది, కలిసి తిందాం అంటాడు సూర్య. దానితో ఊపిరి పీల్చుకుంటూ సూర్యకు తనపై కోపం పోయిందని అనుకుంటుంది అనన్య. సూర్య టిఫిన్ చేసి, నేను ఆఫీస్కు బయలుదేరుతున్నాను, నువ్వు జాగ్రత్త అని అంటాడు. ఆ మాటలు అనన్యకు కూడా కొత్తగా ఉంటాయి, కానీ చాలా సంతోషంగా ఉంటుంది అనన్యకు. అనన్య తన కోసం సూర్య చేసిన ప్రతి పని గుర్తుకు వస్తూ ఉంటుంది అనన్యకు. సూర్య తనను భార్యగా అందరికీ తన మనిషిగా నిలబెట్టడం, సూర్య తన మనిషిగా అనన్యను అందరి ముందు నిలబెట్టడం చాలా సంతోషాన్ని ఇస్తుంది అనన్యకు. సూర్య కూడా అంతే సంతోషంగా ఉంటాడు. ఒకరిపై ఒకరికి గల ఇష్టాన్ని మాత్రం ఎవరు చెప్పుకోరు బయటికి. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు సూర్య అనన్యతో, నేను బిజినెస్ పని మీద ఒక ఫిఫ్టీన్ డేస్ అమెరికా వెళ్తున్నాను అనన్య, నీకేమైనా అవసరం ఉంటే అశోక్కు ఫోన్ చేయి, తను అన్నీ చూసుకుంటాడు అని చెప్పింది సూర్య అని చెప్పాడు. సూర్య తన లగేజ్ సర్దుకుంటాడు. అనన్య బాధగా సూర్యను చూస్తూ ఉంటుంది, కానీ తన బాధను బయటకు కనబడనివ్వదు. సూర్య నేను ఇక బయలుదేరుతాను అని చెప్తాడు. అలాగే సైలెంట్గా చూస్తుంది అనన్య. సూర్య సడన్గా వచ్చి అనన్య అనన్యను హగ్ చేసుకుని, I miss you Ananya, I miss you so much అని అంటాడు. అనన్య కూడా I too miss you Surya గారు అంటుంది. అలా ఇద్దరూ కాసేపు ఉంటూ ఒకరికి ఒకరు ధైర్యాన్ని ఇచ్చుకుంటారు. ఫ్లైట్కి టైం అవడంతో సూర్య ఎయిర్పోర్ట్కి బయలుదేరుతాడు. సూర్య తను అమెరికా వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తానన్నారు కదా, ఇంకా చేయలేదేంటి? ఈ టైం ప్రకారం ఆయన ల్యాండ్ అయ్యే ఉంటారు కదా, రెస్ట్ తీసుకుంటున్నారేమో, ఒకసారి మెసేజ్ పెడదాం అని అనన్య సూర్యగా సూర్య గారు మీరు సేఫ్గా రీచ్ అయిపోయారా అని మెసేజ్ పెడుతుంది అనన్య. హా, దానికి సూర్య హా బాగానే ల్యాండ్ అయ్యాము, ఇప్పుడే హోటల్కి వచ్చి ఫ్రెష్ అయ్యాను అని అంట అని మెసేజ్ పెడతారు సూర్య.
సూర్య అనన్యకు ఫోన్ చేస్తాడు. హలో అనన్య అంటాడు. సూర్య గారు, మీరు బాగానే వెళ్ళిపోయారా? నాకు కొంచెం టెన్షన్ వచ్చి మీకు మెసేజ్ చేశాను అంతే. నేను మీకు మెసేజ్ చేయొచ్చా అని అడుగుతుంది అనన్య. అంటే వర్క్లో ఉంటారు కదా. పర్వాలేదు అనన్య, మెసేజ్ చేయి. మనం ఒకరికి ఒకరు తెలియాలంటే మాట్లాడుకోవాలిగా, లేకపోతే మన బంధం అగ్రిమెంట్కే అంకితం అయిపోతుందేమో అని అంటాడు. ఆ మాట అనన్య మనసుకు తాకుతుంది. దానితో సైలెంట్గా ఉంటుంది. సరే అయితే అని అనన్య అంటుంది. నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను, జాగ్రత్త అని అంటాడు సూర్య. అలాగే సూర్య గారు అని అనన్య ఫోన్ కట్ చేస్తుంది. సూర్య గారు, మీ దృష్టిలో మన పెళ్ళి ఇంకా అగ్రిమెంట్గానే ఉందా? లేక మీరు చూపేది ప్రేమ అని నేను తప్పుగా అర్థం చేసుకుంటున్నానా? ఏది ఏమైనా నేను మీ మీద ఎక్కువ ఆశలు పెట్టుకుంటున్నట్టున్నాను. మీ దృష్టిలో మన పెళ్ళి అగ్రిమెంట్ అయినప్పుడు నేను నా హద్దుల్లో ఉండడం మంచిది అని అనుకుంటుంది అనన్య. అనన్య తర్వాత నుంచి సూర్యకి ఎలాంటి మెసేజ్ పంపించదు. తనలో తాను చాలా డల్గా ఉంటుంది. శ్యామల అనన్యను గమనిస్తూనే ఉంటుంది. అలా ఉండగా ఒకరోజు అనన్యకు వాళ్ళ అత్తయ్య దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. హలో అత్తయ్య అనగా అనన్య, మామయ్య హాస్పిటల్లో జాయిన్ చేశాము. సడన్గా ఉన్నట్టుండి ఆయనకి ఇదివరకట్లా మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చింది. తొందరగా రా తల్లి అంటుంది వాళ్ళ అత్త. హా అలాగే అత్త, ఇప్పుడే బయలుదేరుతున్నానని అనన్య హాస్పిటల్కి వెళ్తుంది. అప్పటికే శేఖర్ గారికి ఐసీయూలో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అనన్య వాళ్ళ అత్తయ్య దగ్గరికి వచ్చి, అత్త సడన్గా మావయ్యకి ఏమైంది చెప్పు అంటుంది. ఏంటి ఇలా సడన్గా జరిగింది అంటుంది అనన్య. ఏడుస్తూ ఉన్న వాళ్ళత్త, నువ్వు మీ మామయ్య కోసం మీ మామయ్య ఆపరేషన్ కోసం డబ్బుల కోసం సూర్యను పెళ్లి చేసుకున్నావని మాకు తెలిసింది అంటుంది వాళ్ళ అత్త. అనన్య షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఎలా తెలిసిందా అనా? సూర్య భార్యగా నిన్ను టీవీలో చూసిన మీ మామయ్య మీ నాన్నకు ఫోన్ చేశాడు. దానితో మీ నాన్న నువ్వు మీ మామయ్య ఆపరేషన్ డబ్బుల కోసం సూర్యను పెళ్లి చేసుకున్నావని, నువ్వు తన వల్ల నువ్వు కోరుకున్న జీవితాన్ని కోల్పోయావని తెలిసి మీ మామయ్య షాక్తో హార్ట్ అటాక్ గురయ్యాడు.
నాకు వెంటనే ఏమీ తోచక హాస్పిటల్కి తీసుకువచ్చి నీకు ఫోన్ చేశాను. ఎందుకు అనన్య మా కోసం నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు? ఏం చేసి నీ రుణం తీర్చుకోవాలి అని ఏడుస్తూ ఉంటుంది ఆవిడ. అనన్యను ఏడుస్తూ ఆవిడ అనన్యను పట్టుకుంటారు. అనన్య తన కళ్ళు కన్నీళ్లను తుడుచుకుంటూ, లేదత్తా, సూర్య గారు చాలా మంచివారు. ఆయన కుటుంబం కూడా చాలా మంచిది. అమ్మమ్మ గారు, పిన్ని, బాబాయ్, శృతి అందరూ కూడా నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. మీ వల్ల నా జీవితం ఏమీ నాశనం అవ్వలేదు. అమ్మలేని అనాథగా బ్రతకాల్సిన నన్ను నువ్వు మామయ్య సొంత కూతుర్లా చూసుకున్నారు. మీ రుణం తీర్చుకోవడానికి ఈ మాత్రం చెయ్యలేనా అని అంటుంది అనన్య. అనన్య అంతలో శేఖర్ గారికి ట్రీట్ చేసిన డాక్టర్ గారు వస్తారు. డాక్టర్ గారు, మా మామయ్యకి ఎలా ఉంది అని అడుగుతుంది అనన్య. ప్రస్తుతానికి ఆయన కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి. అట్లీస్ట్ ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఖర్చు అవుతుంది. తొందరగా డబ్బులు ఏర్పాటు చేసుకోండి అంటారు. అనన్యకు అనన్యకు ఏం చేయాలో అర్థం కాదు. సూర్యని అడుగుదామని అనుకుంటుంది. కానీ తనకు అగ్రిమెంట్ విషయం గుర్తు వచ్చి ఆగిపోతుంది. ఏ దారి తోచట్లేదు అనన్యకు. ప్రసాద్ను అడగాలని చివరికి డిసైడ్ అయ్యి అనన్య ప్రసాద్ దగ్గరికి వెళ్తుంది. ప్రసాద్ పూర్ణలు అనన్యను చూసి ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతారు ప్రసాద్. నాకు అర్జెంటుగా ఐదు లక్షలు కావాలి, నాకు ఇప్పించండి అని అడుగుతుంది. నా దగ్గర డబ్బులు ఏమైనా చెట్లు కాస్తున్నాయి అనుకుంటున్నావా? అయినా నీ భర్త సూర్య చేసిన పనికి మా బిజినెస్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. షేర్ వాల్యూస్ పడ్ పడిపోయాయి. ఇప్పుడు నువ్వు వచ్చి డబ్బులు కావాలి అంటే వెంటనే ఇచ్చేయాలా? నీ మొగుడు ఏం చేస్తున్నాడు? వాడి దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి కదా అని అంటాడు ప్రసాద్. ఏ ఏ ఇవ్వను అన్నాడా అని అడుగుతుంది పూర్ణ. అవన్నీ మీకు అనవసరం, నాకు డబ్బులు ఇస్తారా లేదా అని అడుగుతుంది. ఇవ్వము, ఏం చేస్తావు అంటారు అని అంటారు వాళ్ళిద్దరూ. ఏం చేస్తానా? మీడియాకి వెళ్ళి మీరు నాకు రావాల్సిన ఆస్తి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని చెబుతాం అని అంటుంది అనన్య. నీ మాటలు ఎవ్వరూ నమ్మరు అని అంటారు వాళ్ళిద్దరు. ఎందుకు నమ్మరు? నేను మీ కూతుర్ని అని అందరికీ తెలుసు. అవసరమైతే కోర్టుకి వెళ్ళి మీ పరువు కూడా తీస్తాను. మీరు అనేది లేకుండా చేస్తాను అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అసలు అసలు నీకేం కావాలి అని అడుగుతాడు ప్రసాద్. నేను అడిగిన డబ్బులు నాకు ఇవ్వండి, ఇక నేను మిమ్మల్ని ఏమీ అడగను అంటుంది అనన్య. సరే అని ప్రసాద్ గారు డబ్బులు తెచ్చి ఇచ్చి వీటిపై సైన్ చేయి అని అడుగుతాడు. ఏమిటి ఈ పేపర్స్ అని అడగ్గా అనన్య అడుగుతుంది. నువ్వు సూర్యకు డివోర్స్ ఇస్తున్నట్లుగా ఉన్న పేపర్స్ అని అంటాడు ప్రసాద్. అంతే, అనన్య షాక్ అయ్యి చూ చూస్తుంది. పూర్ణ పూర్ణ ఏంటి అలా చూస్తున్నావు? డివోర్స్ ఏమిటా అనా? నువ్వు ఆ సూర్య భార్య అవడం వల్లే కదా ఆ సూర్య మా బిజినెస్ని నాశనం చేస్తున్నాడు. నువ్వనేదానివి లేకపోతే చాలా వరకు ఇవేమీ ఉండవు. అలాగే నువ్వు డివో నీకు డివోర్స్ ఇచ్చి పూజను తనకి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాం అని అంటారు. నువ్వు సైన్ చెయ్యి అని అనగానే అనన్య నేను చెయ్యను అని చెప్పి బయటకు వచ్చేస్తుంది. ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో ఇంటికి చేరుతుంది అనన్య. అనన్య మెసేజ్ కూడా చేయకపోవడంతో సూర్య అశోక్కి అనన్య ఎలా ఉందో ఏం చేస్తుందో చూసిరమ్మని అశోక్కు ఫోన్ చేస్తాడు. అలా అనన్యను చూద్దామని వస్తున్న అశోక్ దారి మధ్యలోనే అనన్య కనిపిస్తుంది. అనన్య ఫాలో అవుతూ వస్తున్న అశోక్ అనన్య ప్రసాద్ ఇంటికి వెళ్ళడం చూసి ఎందుకు వెళ్తుందా అని అనుకుంటూ తను తనను ఫాలో అయ్యి వస్తూ ఉంటాడు. అక్కడ జరిగిందంతా కూడా బయట నుంచి అశోక్ చూస్తాడు. ఆ విషయం వెంటనే సూర్యకు ఫోన్ చేసి చెప్తాడు. సూర్య వెంటనే ఇండియాకు బయలుదేరుతాడు. అలాగే అనన్య మావయ్యకి జరగాల్సిన ఆపరేషన్ కూడా చూసుకోమని అశోక్ చెబుతాడు. అశోక్ సరే అని ఆ విషయాలు చూసుకుంటాడు. అనన్య ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. సూర్య గారు ఎక్కడ ఉన్నారు మీరు? మీరు నాకు చాలా గుర్తొస్తున్నారు. నేను మీ ముం మీ నుంచి దూరం అయిపోవాలంటే దూరం అయిపోవాలంటే అది నా వల్ల కాదు సూర్య గారు అనుకుంటూ సూర్యకు మెసేజ్ చేద్దామని చూస్తూ ఉంటుంది. కానీ మళ్ళీ ఆ మెసేజ్ని డిలీట్ చేస్తుంది. అదే సమయంలో సూర్య అనన్య ముందుకు వచ్చి నించుంటాడు. అనన్య సూర్యను చూస్తూ, సూర్య గారు అమెరికాలో ఉండాలి కదా, ఇక్కడ ఉన్నారేంటి, ఇది నా కల అని చూస్తూ సూర్యను పట్టుకొని చూస్తుంది. కానీ అక్కడ సూర్య నిజంగానే ఉంటాడు. వెంటనే సూర్యని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది అనన్య. ఊరుకో అనన్య, నేను వచ్చేసానుగా, ఇక ఏడవలసిన అవసరం ఏమీ లేదు, అంతా నేను చూసుకుంటాను, ఇలా రా, ఇలా వచ్చి కూర్చో అని అనన్యను సోఫాలో కూర్చోబెట్టి తను కూడా అనన్య పక్కన కూర్చుంటాడు.
సూర్య వెంటనే అశోక్కు ఫోన్ చేసి ప్రసాద్ కంపెనీ బిజినెస్ ఎలాగైనా నాశనం అయిపోవాలని అశోక్కు చెప్తాడు. తర్వాత సూర్యకు అశోక్ని అశోక్ అనన్య మావయ్యకు ఆపరేషన్ అయిపోయిందని చెబుతాడు. సరే అని ఫోన్ కట్ చేస్తాడు సూర్య. అనన్య మీ మావయ్య ఆపరేషన్ జరిగింది, ఆయన రేపటికల్లా కళ్ళు తెరుస్తారు అని చెప్తాడు సూర్య. మీకు మా మావయ్య ఎలా తెలుసు సూర్య గారు అంటుంది అనన్య. తెలుసు అంటాడు సూర్య. అంటే మీకు ఇదంతా ముందు నుంచే తెలుసా అని అడుగుతుంది అనన్య. హా అంటాడు సూర్య. నేను ఇదంతా మీ నుండి దాచాలనుకోలేదు, కానీ నా వల్ల మీకు ఇబ్బంది కలుగుతుందేమోనని మీకు చెప్పలేదు అంటుంది. సూర్య అనన్య వైపు చూస్తాడు. మీరు కోపంగా ఉన్నారా సూర్య గారు అంటుంది. హా అవును, నాకు కోపంగానే ఉంది. ఎందుకంటే మనం భార్యాభర్తలం, నీకు ఇలాంటి పరిస్థితి ఏర్పడినప్పుడు నువ్వు ఫస్ట్ నాకు చెప్పాలి కదా, అందుకే అంటాడు. సారీ సూర్య గారు. అనన్య సరే కానీ సరే కానీ అని సూర్య అనన్య భుజంపై వాలి నన్ను కొంచెం ఇలా నిద్రపోనివ్వు అంటాడు అనన్యను. సూర్యను చూస్తూ అనన్య, సూర్య గారు మీరు ఇలా చేస్తే నేను మిమ్మల్ని అస్సలు వదులుకోనేమో వదులుకోలేనేమో, మీరు నా ప్రాణంగా మారిపోయారు అనుకుంటూ ఉంటుంది మనసులో. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు సూర్య అనన్య ఇంటికి సుజాత గారు వస్తూ వచ్చారు. కూర్చోండి పిన్ని గారు, బాగున్నారా అని అడుగుతుంది అనన్య. బాగున్నాం తల్లి, మీరు ఎలా ఉన్నారు అని అడుగుతారు సుజాత గారు. అయితే ఆ టైంకి సూర్యకు ఆఫీస్లో మీటింగ్ ఉండడం వల్ల బయలుదేరి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత సుజాత గారు అనన్యను కూర్చో తల్లి, నీతో కొంచెం మాట్లాడాలి అంటు అంటారు. అప్పుడు ఏంటి పిన్ని గారు చెప్పండి అంట అంటుంది అనన్య. ఇక్కడ కాదు తల్లి అనేసి సుజాత గారు వాళ్ళ గదిలోకి తీసుకువెళ్ అనన్య అనన్యను తన గదిలోకి తీసుకువెళ్తారు. అనన్య, నేను నిన్ను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా అని అడుగుతారు. చెబుతాను పిన్ని గారు అంటుంది అనన్య. నీకు సూర్య అంటే ఇష్టమేనా? ఇష్టం కంటే ప్రాణం అని అనొచ్చు పిన్ని అంటుంది అనన్య. మరి అంత ప్రాణంగా మీరిద్దరూ ఉన్నప్పుడు ఎందుకు మీరు భార్యాభర్తలుగా ఉండటం లేదు అని అడుగుతారు. అనన్య షాక్ అయి చూస్తూ ఉంటుంది. నాకెలా తెలిసిందనా? నాకు అన్నీ తెలుసు. మీ ఇద్దరి మధ్య జరిగిన అగ్రిమెంట్ గురించి కూడా నాకు తెలుసు.
అశోక్ నాకు అన్నీ చెప్పాడు. ఇంకా శ్యామల ద్వారా మీరిద్దరూ ఎలా ఉంటున్నారో కూడా నేను తెలుసుకుంటూనే ఉన్నాను. మీ ఇద్దరికి ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంది అని తెలుసు. కానీ మీరిద్దరూ భార్యాభర్తలుగా ఎందుకు కలిసి ఉండటం లేదో నాకు అర్థం కావడం లేదు అనన్య అని అడుగుతుంది సుజాత గారు. అనన్య నాకు సూర్య గారు అంటే ఇష్టమే, కానీ సూర్య గారికి నేనంటే ఇష్టం లేదు అంటుంది. అలా ఎలా అంటావు అనన్య? నువ్వంటే ఇష్టం లేకుండానే నీ గురించే వాడు ఇంత చేశాడా? నువ్వంటే ఇష్టం ఉండబట్టే కదా వాడు నిన్ను పెళ్లి చేసుకున్నాడు. నీకు కష్టం అంటే ఆ కష్టానికి ఎదురుగా నిలబడ్డాడు. వాడు నిన్ను ఇష్టపడే పెళ్లి చేసుకున్నాడు అనన్య అంటుంది సుజాత. కానీ పిన్నిగారు అని అంటుంటే అసలు వాడు ఎందరు అమ్మాయిని చూశాడు అనుకుంటున్నావు? నిన్ను చూడకముందు ఎన్ని సంబంధాలకి వెళ్ళాడు అనుకుంటున్నావు? నువ్వంటే ఇష్టం లేకపోతే ఏం జరిగినా సరే వాడు అసలు నిన్ను పెళ్లి చేసుకోడు. అలాంటిది వాడు నిన్ను పెళ్లి చేసుకున్నాడంటే వాడికి తప్పకుండా నువ్వంటే ఇష్టమే ఉంటుంది. కాకపోతే వాడు తొందరగా ఏది బయటకు చెప్పడు. ఒకసారి నువ్వే నీ ఇష్టాన్ని తెలియజేసి చూడు. అప్పుడు వాడు ఎలా ఒప్పుకోడో నేను చూస్తాను అని నా మాట విను అనన్య అని అంటారు సుజాత గారు. మీ ఇద్దరూ సంతోషంగా ఉంటే నాకు చూడాలని ఉంది అంటారు సుజాత గారు. సరే పిన్ని గారు, మీరు అన్నట్టే చేస్తాను అంటుంది అనన్య. తర్వాత రోజు సూర్య ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. అనన్య చాలా అందంగా తయారయ్యి సూర్య కోసం కాఫీ పట్టుకుని వస్తుంది. సూర్య గారు కాఫీ అని ఇచ్చి కాఫీ అని ఇస్తుంది. సూర్య కాఫీ తీసుకుంటాడు. సూర్య గారు నేను మీతో కొంచెం మాట్లాడాలి అంటుంది. చెప్పు అనన్య అంటాడు సూర్య. సూర్య గారు నేను మీతో మీ తోడుగా, మీ భార్యగా, మీ జతగా జీవితాంతం కలిసి నడవాలి అని అనుకుంటున్నాను అని అంటుంది. సూర్య సైలెంట్గా ఉంటాడు. అనన్య కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. సరే సూర్య గారు, మీకు ఇష్టం లేకపోతే నేను బలవంతం పెట్టను. నేనే లేనిపోని ఆశలను పెంచుకున్నాను. నేను ఇక ఇక్కడ ఉండలేను అని వెళ్ళిపోతాను అని అనన్య బయటికి వెళ్తుండగా వెళ్తుండగా సూర్య అనన్యను ఆపి, ఆగు అనన్య, నువ్వంటే నాకు ఇష్టం లేదని నేను చెప్పానా అని అంటు అంటారు. అదేంటి నేను అడిగినప్పుడు మరి మీరు సైలెంట్గా ఉన్నారుగా, ఎప్పుడు వచ్చింది ఇష్టం అని అడుగుతుంది అనన్య. నేను నిన్ను చూసినప్పటి నుంచే నేను నిన్ను ఇష్టపడ్డాను. కానీ నేను ఎలాంటి కండిషన్ పెట్టినా నువ్వు పెళ్లి చేసుకుంటాననేటప్పటికీ నీ గురించి ఎంక్వైరీ చేశాను. ఎంక్వైరీ చేసేటప్పటికి నువ్వు డబ్బుల కోసం నన్ను పెళ్లి చేసుకుంటున్నావని తెలిసి నీపై కోపం వచ్చింది అంతే. కానీ ఆ తర్వాత నిజం తెలిసిన నేను నీపై నా అభిప్రాయం మారిపోయింది. నువ్వంటే నాకు మొదటి నుంచి చాలా ఇష్టం అనన్య. నువ్వు లేకుండా నేను బ్రతకలేను. వెళ్ళొద్దు అనన్య అని అనన్యను పట్టుకుంటాడు సూర్య. లేదు సూర్య గారు. దాంతో సంతోషంతో అనన్య, లేదు సూర్య గారు, నేను ఎక్కడికి వెళ్ళను. నేనంటే మీకు ఇంత ఇష్టం ఉందని తెలిసిన తర్వాత కూడా నేను ఎందుకు వెళ్తాను అని అంటుంది. మీ దగ్గరే మీ జతగా కలిసి ఉంటాను సూర్య గారు అంటుంది అనన్య. ఆ రోజు నుంచి సూర్య అన అనన్యలిద్దరూ కలిసి జీవితాంతం భార్యాభర్తలుగా కలిసి ఉంటారు. ఆ రోజు భార్యాభర్తలుగా వారి దాంపత్య జీవితాన్ని కూడా మొదలు పెడతారు సూర్య అనన్యలు. ఇక ఈ స్టోరీ ముగిసిపోయింది ముగిసింది. Thank you. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే AudienceTho Kathalu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.